ప్రియులారా, ఎప్పుడైతే పాపము ప్రవేశించిందో, పాపం ఎలా ప్రవేశించింది? ఎప్పుడైతే పాపం ప్రవేశించిందో అప్పుడు మానవుడు దేవునితో సంబంధం పోగొట్టుకున్నాడు, సంబంధం తెగిపోయింది. అడ్డుగోడ కట్టబడినట్లుగా ఒక డివైడింగ్ వాల్ దేవునికి మనిషికి మధ్యలో పాపం అనే అడ్డుగోడ వచ్చేసింది అని బైబిల్ చెబుతోంది, మనం చెబుతున్నాం. పాపం ఎందుకు చేశాడు మరి అంటే తినవద్దన్న పండు తిన్నాడు. తినవద్దన్న పండు అక్కడ ఏల పెట్టవలే, ఎందుకు అందుబాటులో ఉంచవలే, తినవద్దని ఎందుకు ఆజ్ఞాపించవలే అని ఈ అమ్మయ్య గారు అంటున్నాడు. అయ్యమ్మగారు అనుకోని ఎట్లా అంటే అది ఇది రెండు అర్ధనారీశ్వర రూపం అన్నమాట. ఆ చెట్టును అక్కడ ఎందుకు ఉంచవాలి, ఎందుకు? అదంతా ఎల్కేజీ ప్రశ్నలు. ఎల్కేజీ కూడా కాదు, ఇంకా వెనక. సాతాను వచ్చాడు, సాతాను వాళ్ళను మోసం చేసి నిషిద్ధ ఫలం తినిపించాడు. అంటే సాతాను ఎవడు, వాడినెవరు సృష్టించారు, దేవుడు సైతాన్ని ఎందుకు సృష్టించాడు అని ఇప్పుడు అడుగుతున్నారు వాళ్ళు. మనం దాని మీద గ్రంథాలు రాసుకూర్చున్నాము. అంత బుద్ధిహీనత. నేర్చుకోండి, దానికి ఒక కారణం ఉంది. దానికి చాలా profound and deeply logical technical reason మనం చెప్పాం. దేవుడు సైతానును సృష్టించలేదు, అది వాళ్ళ కథల్లో ఉన్నది. బ్రహ్మదేవుడికి పుట్టిన పిల్లలు రాక్షసులు, తెలుసా మీకు? రాక్షసులను ఎందుకు పుట్టించాడంటే వాళ్ళు కూడా ఆయన పిల్లలే. దితి అదితి అని ఇద్దరు స్త్రీలు, వాళ్ళకు ఒక ఆమెకు దేవతలు, ఒక ఆమెకు రాక్షసులు పుట్టారు. మరి రాక్షసులను దేవుడే పుట్టించాడని మీ దగ్గర, మేము మా దగ్గరే అట్లా లేదు. దయ్యాలను రాక్షసులను దేవుడు చేయలే. ఇప్పుడు ఆవు కానీ గేదె కానీ నువ్వెంతసేపు పిండినా పెరిగిస్తుందా?
ఆవు కానీ గేదె కానీ దయచేసి పెరుగి అమ్మ, పెరుగి అమ్మ, గోమాత పెరుగు దయచేయము అని పిండితే పెరుగు వస్తుందా? పాలు వస్తాయి. పాలను తర్వాత నువ్వేం చేస్తావు? తోడేసి పెరుగు చేస్తావు. ముందు పాలే వస్తాయి, తర్వాత కొన్ని పరిస్థితుల్లో ఆ పాలు పోయి ఏమవుతాయి? దేవుడు అట్లాగా ముందు పాలే ఇచ్చాడు, తర్వాతనే పెరుగు తయారైంది. అర్థమైంది? దేవుడు సజ్జనులనే సృష్టించాడు, పరిశుద్ధ దేవదూతలనే సృష్టించాడు. తర్వాత పాలు పోయి పెరుగైనట్టు కొంతమంది పులిసిపోయారు. మా ఆవుకు ఆరోగ్యం చెడిపోయిందండి, అది పిండితే పెరుగే ఇస్తుంది అనే కేసు అక్కడ ఉందా? దేవుడు మంచి వాళ్ళనే సృష్టించాడు ఎప్పుడైనా. తరువాత వాళ్ళు కొంతమంది అలాగ దేవుని మీద తిరుగుబాటు చేశారు. అట్లా తిరుగుబాటు చేయనియొద్దు కదా అంటే అంత హౌల ప్రశ్నలు ఇవన్నీ కూడా. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? దేవుడు తిరుగుబాటు చేసే అవకాశము లేని, ఆలోచన శక్తి లేని, వ్యక్తిత్వమే లేని రోబోస్ని తయారు చేయాలన్నమాట. రోబోనే చేస్తే కూడా ఒక ప్రాబ్లం వచ్చిందని ఒక సినిమా తీశారు. విని లవర్ను ఆ రోబో ప్రేమించి కాదా? Thinking robo, intelligent robo. Intelligent రోబోని చేస్తే వాడు గురువు గారిని గురువుకే పంగనామాలు పెట్టేవాడు. వీడు ప్రేమించిన అమ్మాయి వెంటబడి నేను I love you అని వెంటబడతాడు. థింకింగ్ ఇంటెలిజెంట్ రోబోస్ అనేవి వస్తే ఎన్ని ఘోరాలు జరిగిపోతాయో అనేది అదొక తార్కాణం. రోబోస్ను చేయాలా అంటే అంత ఇంటెలిజెంట్ కాకుండా dull head robos, only programmable computers, programmable robos, program చేస్తే దాని ప్రకారమే ప్రవర్తించేటటువంటి రోబోస్ను తయారు. రోబో రోబో అంటున్నా మీరు కన్ఫ్యూజ్ కాక రోబోట్ అంటారు చూడు మీరు, కొంతమంది రోబోట్ అంటారు. రోబోట్ అనొద్దు, టీ సైలెంట్. బస్సు డిపో ఎట్లా రాస్తారు? DEPOT, depot. డిపోలో టీ సైలెంట్. అట్లాగే రోబోలో టీ సైలెంట్.
రోబోస్ అంటే మరమనుషులు అంటారు తెలుగులో, మరమనుషులు. అలాంటి వాళ్ళని దేవుడు తయారు చేయాల్సి ఉండే. అప్పుడు డిసొబీడియన్స్ ఉండదు, అవిధేయత ఉండదు. కానీ సుఖం ఏంటి? దేవునికి ఏమి లాభము? ఇప్పుడు ఒకరికి పెళ్ళయింది, వాడు తనకు పిల్లలు పుట్టి మమ్మీ డాడీ అని అంటుంటే వాడు సంతోషిస్తాడా? లేకుంటే 1,00,000 ఫ్యాన్లన్నీ కొనుక్కొని పెట్టుకొని అన్నీ స్విచ్ చేస్తే తిరుగుతున్నాయని సంతోషపడతాడా? ఫ్యాన్లు, లైట్లు, రకరకాల మెషిన్లన్నీ పెట్టుకొని ఇవన్నీ నా మాట వింటున్నాయి, నేను స్విచ్ చేస్తే తిరుగుతాయి, స్విచ్ చేస్తే ఆగుతాయి, వెరీ ఒబీడియంట్ అని సంతోషపడతామా? ఒక చిన్న పిల్లగాడు వచ్చి కమ్యూనికేట్ చేస్తుంటే సంతోషపడతామా? ఆ మాత్రం దమాక్ లేదు. అందుకే బుద్ధిహీనుడు అని అన్నారు Bible. God will not be happy with robos. He wants to enjoy the company of his intelligent children, thinking children, with individuality, personality. అట్లా దేవదూతలను చేశాడు. ఆ ఇండివిజువాలిటీ అనేది ఎప్పుడు ఉందో అది 50% నెగిటివ్, 50% పాజిటివ్ యూజ్ కావడానికి అవకాశం ఉన్నది. నెగిటివ్కు వాడబడ్డానికి 50% ఛాన్స్, పాజిటివ్కు వాడబడ్డానికి 50% ఛాన్స్. అది ఎట్లా అనంటే, యాపిల్స్ కానీ పైనాపిల్స్ కానీ పళ్ళు కట్ చేయడానికి చాకులు తయారు చేస్తాం, కత్తి. అదే కత్తితో ఎవరి మీద కోపం వచ్చినప్పుడు పీక కూడా ఇట్లా కోస్తే పీక తెగుతుంది, వాడు చచ్చిపోతాడు, తెగదా? ఇప్పుడు ఏ సైంటిస్ట్ కన్నా చెప్పండి, నువ్వు పరిశోధన చేసి ఒక కొత్త రకం కత్తి కనిపెట్టాలి, యాపిల్స్ మాత్రమే కట్ కావాలి, అదే కత్తి పీకకు పెడితే కట్ కావద్దు. యాపిల్స్ మాత్రమే కట్ కావాలి, పీకకు పెడితే కావద్దు. అటువంటి కత్తి చేయగలడు ఎవడైనా? పీక తెగకపోతే యాపిల్ కూడా తెగదు, యాపిల్ తెగితే పీక కూడా తెగుతుంది. కత్తి అంటూ తయారు చేస్తే యాపిల్ అయినా కోయొచ్చు, పీక అయినా కోయొచ్చు.
అటైనా ఇటైనా పనికొచ్చే కత్తి వంటిది వ్యక్తిత్వము, ఆలోచన స్వేచ్ఛ, freedom of thought, freedom of making decision, స్వయం నిర్ణయ అధికారము కలిగి దేవుని వంటి వ్యక్తిత్వాలు ఎవరికైతే ఉంటాయో వాడు పీకైనా కోయొచ్చు, యాపిల్ పళ్ళైనా కోయొచ్చు. కనుక రోబోలను దేవుడు చేయలే. రోబోలను చేస్తే బాగుండని నువ్వు అంటున్నావు. అది ఎంత తిక్కల పని అంటే, కొడుకుని చూసి సంతోషపడకుండా ఫ్యాన్ నా మాట విన్నదని సంతోషపడ్డట్టుంటుంది. కొడుకేమో నీలాంటి మైండ్, థింకింగ్ పవర్, ఆలోచన శక్తి కలిగినోడు నీ కొడుకు, నీ కూతురు, ఎవరైనా సరే మన పిల్లలు మనలాంటి వ్యక్తిత్వం కలిగినవారు. కానీ ఎవరైనా ఒక ఫ్యాను, ఒక ఫ్రిడ్జో ఒకటి కొనుక్కొని, brother this is very obedient fridge, నేను కొన్నప్పటి నుంచి చూస్తున్నా, నేను చెప్పినట్టు వింటుందండి, ఒక్కసారి కూడా నో అనదు. స్విచ్ చేస్తే పని చేస్తుంది, స్విచ్ ఆఫ్ చేస్తే సో ఒబీడియంట్ అని అంటే నేను తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు. वो कोई खुशी की बात नहीं है, वो एक मशीन है. నీ కూతురు నీ కొడుకు లోబడితే నీకుండే ఆ మహదానందము మెషిన్ లోబడితే నీకు రాదు. అందుకే దేవుడు రోబోలను తయారు చేయలేదు. దేవుని వంటి మనస్సు, మానసిక శక్తులు, ఆలోచన శక్తి, స్వయం నిర్ణయాధికారము కలిగిన దేవుని వంటి వ్యక్తిత్వం కలిగిన నరులను చేశాడు. దేవుని స్వరూపమందు ఆయన పోలికలో మనుషులను సృష్టించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే దేవదూతలను కూడా స్వయం నిర్ణయాధికారము కలిగిన వాళ్ళుగా చేశాడు. అందులో ఒక చాలా బలవంతుడు దేవుని యొక్క పెద్ద కొడుకు, అంటే సృష్టించబడిన వాళ్ళలో మొట్టమొదటివాడు. సృష్టించబడని కుమారుడు ఒకడు ఉన్నాడు దేవునికి, అన్క్రియేటెడ్ సన్ ఉన్నాడు. సృష్టించబడిన వాళ్ళలో పెద్దోడు వాడు, మహా తెలివైన వాడు, మహా అందగాడు. వాడు అసూయాపరుడై వాడు దేవుని మీద తిరుగుబాటు చేసి నేనే దేవుణ్ణి కావాలి అని దురాశను పెంచుకొని వాడు దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుని దగ్గర నుంచి పడద్రోయబడి దేవుడు సృష్టించిన కోటాను కోట్ల ప్రపంచాలలో మూడింట ఒక వంతు అంటే దేవుడు ఒకవేళ 30 ప్రపంచాలను దేవుడు చేసుంటే అందులో 10 ప్రపంచాలు, 300 ప్రపంచాలైతే 100 ప్రపంచాలు, 3 కోట్ల ప్రపంచాలు దేవుడు చేసి ఉంటే 1 కోటి ప్రపంచాలు వాడు తన వశం చేసుకొని అంధకార రాజ్యము స్థాపించాడు. వాడు వచ్చాడు ఏదెను తోటలోనికి. ఎందుకంటే వాడికి వేరే కారణాలు ఉన్నాయి. ప్రతి ప్రశ్నకు వివిడ్ ఎక్స్ప్లెనేషన్తో, క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో గ్రంథాలు గ్రంథాలే రాశాం మనం. మరి వాడెందుకు తిరుగుబాటు చేశాడు? ఆదాము హవ్వ దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఆదాము హవ్వలను పాపంలో ఎందుకు పడేశాడు? పాపంలో పడేస్తే వానికేంటి లాభము? ఎందుకు చేయవలెను? అట్లు రానివ్వకూడదు కదా, అది కదా ఇది కదా అని సొల్లు మాటలు కాదు, దానికంత టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి. ఆ మాత్రం తలకాయ, ఆ మాత్రం జ్ఞానం మాకు లేక అనుకోకు, దేవునికి లేక అనుకోకు. తెలుసు ఎట్లా చేస్తే మంచిదో ఆయనకు తెలుసు. సమస్తము మేలు కొరకైన సమకూర్చి జరిగిస్తున్నాడు. ఆదాము హవ్వల దగ్గరికి